హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi గురించి శారద తన భర్త బలరాంతో ఎలా అంటూ ఉంటుంది. భానుమతి చాలా మంచి పిల్లండి. భానుమతి ఈ ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్న పిల్లలాగా అనిపిస్తుందండి. ఇంట్లో చలాకీగా తిరుగుతుందండి. అలాగే మన ఇంటి పరిస్థితులు అలాగే పార్థుని అర్థం చేసుకుని మనకు తగ్గట్టే నడుచుకునేదండి భానుమతి. కానీ భానుమతికి పార్థు అంటే ఇష్టం, పార్థుకి భానుమతి అంటే ఎంతో ఇష్టం. ఆ విషయం మీకు తెలుసు కదా. వాళ్ళిద్దరి జీవితాలు ఏమవుతాయో అని చెప్పి టెన్షన్ పడుతున్నానండి. ఉదయం తెల్లారిగానే సూర్యుడు ఎలా వస్తాడో అలాగే భానుమతి మన ఇంటికి వచ్చి మనతోటి మాట్లాడి చలాకీగా వెళ్ళిపోతుందండి. మీరేమనుకోకపోతే ఒక మాట, భానుమతి తన చిన్నతనంతోనే ఆ పని అలా చేసింది, కావాలని చేయలేదని నాకు అనిపిస్తుందండి. అందుకనే మీరు ఏదో ఒక స్టెప్ తీసుకుని భానుమతి అలాగే పార్థు జీవితాలకి ఒక దారి చూపించండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శారద. కట్ చేస్తే భానుమతి ఎలక్షన్ ప్రచారం కోసం తయారయ్యి పేపర్స్ పాంప్లెట్స్ అన్నీ తీసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటే భానుమతి ఇలా నల్లపూసలాగా అయిపోతున్నావు, తిండి మీద ధ్యాస లేదు, నువ్వు తిండి అది తినట్లేదు, పొద్దున్న వెళ్ళిపోయి రాత్రి ఎప్పటికో వస్తున్నావే, అసలు నీ ఆరోగ్యం నువ్వు పట్టించుకోవా అనేసి అంటది. అని అంటే, ఏంటమ్మా నా ఆరోగ్యం అంటావేంటి, ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నాననుకో, మన ఇంటి పక్కోళ్ళు ఇంటి ముందోళ్ళు అందరూ ఏంటే భాను మీ ఆయన రావట్లేదు, మీ ఆయన్ని వదిలేసి వచ్చేసావా అని అంటూ ఉంటారు. అదంతా వినటం నీకు ఇష్టమా అని చెప్పేసి అంటది. అని అంటే ఇంకేమి నీకు చెప్పలేమే బాబు, ఏ మాట చెప్తుంటే ఆ మాటకే చెప్తున్నా, నిన్ను కదిలించాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అంటది. ఏంటి ఆ తెగిపోయిన చెప్పుతో కొట్టుకుంటావా, ఆ చెప్పు కొట్టుకుంటే మొత్తం తెగిపోతుంది అని అంటది. నాకు చెప్పు తెగిపోయిందని నీకెలా తెలిసే అని అడుగుతుంది భాను వాళ్ళమ్మ. అంటే అమ్మ నేను మెట్టినింటికి వెళ్ళిన పుట్టినింటి బాధలని అవన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటానమ్మా, వాళ్ళ బాధ్యతలని అనేసి అలాంటి పిల్లనమ్మా నేను అని చెప్పి అంటూ ఉంటుంది. అవునే భానుమతి అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపు నాన్న ఇలా రా, అమ్మని మార్కెట్కి తీసుకెళ్ళి చెప్పులు కొనిపెట్టి ఇవ్వు అంటది. అమ్మ నేను చెప్పులు కొనిపెట్టిస్తాను, నువ్వు నాకు మీ ఆయనతో చెప్పు ఒక సెకండ్ హ్యాండ్ కారు కొనియమ్మ అంటది. అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ అమ్మ అంటది, ఏంటి నా చెప్పులు కొనిస్తే మీకు సెకండ్ హ్యాండ్ కారు కొనివ్వాలా, అయినా నీకు బుద్ధుందా, ఆడపిల్లల సంపాదన మీద మనం బతకాలా, బతకటానికి సిగ్గుగా లేదా అని అంటది. ఏంటే నాకు ఇద్దరు కొడుకులు, ఒక కొడుకేమో పార్థు బాబు నా అల్లుడు బాబు, అలాగే రెండో కొడుకేమో భానుమతి, నా బంగారువే నా భానుమతి అంటేని అని చెప్తుంది. సర్లే చాలా పొగుడుకుంటున్నారు తల్లి తండ్రి కూతుర్లు అని అంటూ ఉంటుంది. సరే వస్తాము రా నాన్న వెళ్దామని అక్కడి నుండి వెళ్ళిపోతారు భానుమతి వాళ్ళ నాన్న. నందిని శక్తి ఇంటికి వస్తుంది. ఈలోపు స్వాతి ఆగండమ్మ అని చెప్పి ఆ చెయ్యి అడ్డుపడుతుంది. చెయ్యి తగిలేసరికి ఏయ్ నన్ను ముట్టుకోకు అని చెప్పి చిరాకు పడుతుంది. ఏంటమ్మా నేను నా భర్త చరణ్ బాబు, మరి చరణ్ బాబు నేను ముట్టుకుని తిరుగుతున్నారు కదా అంటే, ఏయ్ హోల్డ్ your tongue, నేను పార్టీ పని మీద వచ్చాను చి అనుకుని లోపలికి వెళ్ళిపోద్ది. లోపు శక్తి కూర్చోమ్మ అంటది. ఈ లోపేమో కూర్చుంటే అప్పుడు అది యాటిట్యూడ్ చూపిస్తుంది స్వాతి ఆంటీ అంటే స్వాతి పని నేను చెప్తానులేమ్మా అని అంటూ ఉంటుంది శక్తి. ఈలో పార్థు వస్తాడు. అమ్మ బ్యాగ్ బయటికి వెళ్తాను అని అంటాడు. ఈలో భానుమతి వస్తుంది. భానుమతి ఎందుకు వచ్చింది, బయటికి వెళ్ళిపోమని చెప్పు సూరి అని అంటాడు. ఈలోపు భానుమతి శారద మేడం సార్ లేరా అని అడుగుతుంది. పూజ చేసుకుంటున్నారమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. ఈలోపు నందిని అంటది, ఏంటో చాలాసార్లు గెట్అవుట్ అన్నా కూడా కొంతమంది ఇంటి చుట్టూనే తిరుగుతారు అని అంటూ ఉంటుంది. ఆ కొంతమంది ఎవరో చెప్పనా నందిని అని చెప్తుంది అనమాట. అలా సీరియస్గా చూస్తుంది. చూసినప్పటికీ సరే పార్టీ ప్రచారం ఎలా సాగుతుందమ్మా మన పార్టీ అని అడుగుతుంది శక్తి. చాలా బాగా సాగుతుందా అంటే అని అంటది. అయినా మా మమ్మీ ఒక సామెత చెప్తూ ఉంటుంది, ఇంటి గెలిచి రచ్చ గెలవాలి అని అంటది. కానీ అని అంటది. ఈలోపు లోపల నుంచి బలరాం వస్తాడు. ప్రసాదం తీసుకోమ్మా భానుమతి అంటే అప్పుడు ప్రసాదం అప్పుడు అలాగనగానే అప్పుడు కాళ్ళకు దండం పెట్టుకుని బలరాము కాళ్ళకు దండం పెట్టుకుని thank you sir అని చెప్పి తన కొంగు చాచి ఆ ప్రసాదం తీసుకుంటుంది అనమాట. ఇంక షాక్ అయిపోతారనమాట పార్థు అందరూ కూడా. ఇంకేం మాట్లాడరు, శక్తికి మండిపోతూ ఉంటుంది. ఈలోపు వెంటనే సరే అండి మనం పార్టీ మీటింగ్ ఉంది కమ్యూనిటీ హాల్లో సార్, అందుకని మనం వెళ్ళాలి తొందరగా అంటే అలాగేనమ్మా అంటది. ఈలోపు అన్నావు కదా ఇంటి గెలిచి రచ్చ గెలవాలని అన్నావు కదా నందిని, ఇప్పుడు ఆల్రెడీ నేను ఇంటి గెలిచేశాను, రేపు ఇప్పుడు రచ్చ గెలవాలి, కమ్యూనిటీ హాల్ రచ్చ రచ్చ చేసి రచ్చ గెలుస్తాను అని అంటదనమాట. ఈలోపు పార్థు సార్ మీరు కూడా రావాలి అని చెప్పేసి అక్కడ నుండి బలరామ పార్థు మొత్తం భానుమతి వెళ్ళిపోతారు. ఈలోపు భానుమతి అందరినీ పార్టీ కార్యకర్తలను అందరినీ కుర్చీలో కూర్చోపెట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి రావట్లేదు, చాలా టైం అయిపోయింది బలరాం సారు, ఒకవేళ మా చిన్నోడికి కోపం వచ్చిందేమో, మా చిన్నోడికి నచ్చలేదేమో, మా చిన్నోడు ఆపేసాడేమో అని అనుకుంటూ ఉంటుంది. చిన్నోడు అంటే తన భర్త అనమాట. ఈ లోపు అక్కడ పెద్ద ఆయన ఉంటాడు. ఏంటమ్మా ఇంకా రావట్లేదు బలరాం గారు అనేసి అంటాడు ఆ పెద్ద ఆయన. వస్తారు పెద్ద ఆయన అని చెప్తుంది. ఈ లోపేమో వస్తారనమాట. వచ్చేసి మా కారులో వస్తూ ఉంటారు. నాన్న ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అవసరమా, ఎందుకో నాకు ఆ భానుమతి మీటింగ్ పెట్టడం నాకు ఇష్టం లేదు, ఆల్రెడీ భానుమతి ఇంటి కోడలని తెలిసిపోయింది, నలుగురు నాలుగు మాటలు అంటారు, ఆ మాటలు పట్టడానికి మనం వెళ్ళటం అవసరమా అంటే లేదు, ఇలాంటివి ఏమీ పట్టించుకోకు, ఎందుకు అంటే ఎలక్షన్లో ఉన్నప్పుడు నువ్వేం దేని మీద స్పందించుకో, నేను దిగాను ఒక్కసారి మనం రంగంలోకి దిగాము అని అంటే నేను ఎప్పుడు మడం తిప్పను, నీకు తెలుసు కదా పార్థు అని అంటాడు బలరాం. సరే అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతారు. ఈ లోపేమో అక్కడ అందరూ కార్యకర్తలు ఉంటారు. నమస్కారం సార్ అంటారు. కూర్చోండి అంటే స్టేజ్ మీద కూర్చుంటాడు బలరాము. ఈలోపు పక్కన నిలబడుతుంది భానుమతి. ఈలోపు పార్థు వచ్చి ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి, బహిరంగ సభను తిప్పుకొడితే 20 మంది కూడా లేరు ఇక్కడ అని అంటూ ఉంటాడు పార్థు. అప్పుడు వెంటనే భానుమతి ఇలా రా అన్న అంటే ఒక అతను వస్తాడు.
ఒక అతను వస్తాడు. నువ్వేం చేస్తావన్నంటే నేను బార్బరింగ్ చేస్తాను, మంగళ పని చేస్తానమ్మంటే, నీ వెనకాల ఎంతమంది ఉంటారంటే నా వెనకాల 20,000 మంది ఉన్నారమ్మా, నేను ఏం చెప్తే అదే వింటారు, నేను ఎవరికి ఓట్లు వేయమంటే వాళ్ళకే వేస్తారు అని అని అంటాడనమాట. చూసారా, ఇతను ఒక్కడు కాదు, ఇతను 20 మంది అని చెప్పి చెప్పి సార్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళే వచ్చారు, వాళ్ళ వెనకాల చాలా జనాలు ఉంటారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా 1,00,000 ఓట్లు మనకు పడతాయి, అందుకనే నేను ఈ ఏర్పాటు చేశాను, మొదలు పెడదామా సార్ అని బలరాంని అంటుంది. మొదలు పెడదామమ్మా అంటే ఈ లోపు
మౌత్ తీసుకుని స్పీచ్ ఇస్తూ ఉంటుంది భానుమతి. ఈ బలరామ గారి గురించి కొన్ని మంచి విషయాలు చెప్పాలి. బలరామ గారి సిద్ధాంతం తక్కువ తినాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ పని చేయాలి అనే సిద్ధాంతము. అలాగే ఆ ఇంట్లో ఎవరు పని చేస్తారో తెలుసా? బలరామ గారు. అలాగే పాద్దు చేస్తాడు అంతే. ఆ ఫ్యామిలీలో ఇంకెవ్వరిని ఎవ్వరూ చేయరు. కానీ ఆయన అలా కాదు, మొత్తం ఫ్యామిలీ అందరితో ఏదో ఒక పని చెప్పి చేయించి, అలాగే వాళ్ళకి రాకపోతే దగ్గరుండి నేర్పిస్తారు ఈ బలరామ్ గారు. అలాంటి బలరామ్ గారు మిమ్మల్ని ఆయన నెగ్గిస్తే ఈ ఊరిని తన కుటుంబముగా చూసుకుని ఊళ్ళో ఉన్న ప్రజలను తన బిడ్డలుగా భావించి ప్రతి ఒక్కరికి పని కల్పించి మీకు సంపాదించుకునే ఏర్పాటు చేయగలరు ఈ బలరామ్ గారు. అలాంటి వ్యక్తి కావాలా వద్దా మనకి ఎమ్మెల్యేగా అని అంటే, అవును అలాంటి వ్యక్తే మనకి ఎమ్మెల్యేగా కావాలి, జై జిందాబాద్ బలరామ్ గారు, జిందాబాద్ బలరామ్ గారు అని చెప్పేసి చప్పట్లు కొట్టేసి, భానుమతి మాటలకి చప్పట్లు కొట్టేసి జిందాబాద్ జిందాబాద్ బలరామ్ గారు అని అరిచేస్తుంటారు. ఇదంతా దూరం నుంచి శక్తి అలాగే చరణ్ అలాగే నందిని ముసుగుల్లో వస్తారనమాట. చూసి ఇంకా భానుమతి మాటలు విని ఇంక వీళ్ళు షాక్ అయిపోతారు. షాక్ అయిపోతే నేను ఇంకొక విషయం, వీళ్ళని దూరం నుంచి భానుమతి చూస్తుంది. చూసి అప్పుడు వాళ్ళని ఉద్దేశించి చెప్తూ ఉంటుంది అనమాట, నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి బలరామ్ గారి గురించి. ఎందుకంటే బలరామ్ గారు న్యాయం చేయటంలో తన మన అనే భేదం చూడరు, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళకైనా అందరికీ సమన్యాయం చేస్తారు. ఒక ఉదాహరణ మీకు చూపిస్తున్నాను అని చెప్పి ఒక తెర మీద వీడియో ఆన్ చేస్తుంది రిమోట్తో. అక్కడ చరణ్ స్వాతి పెళ్లి జరుగుతున్న వీడియో చూపిస్తుంది. అందులో స్వాతి నాకు కడుపు చేసిన వ్యక్తి ఈ చరణ్ బాబే అని స్వాతి అన్నట్టు, అలాగే స్వాతి అన్నట్టు ఇప్పుడు వెంటనే వెంటనే బలరామ్ ఏమో ఏంటి నువ్వు చేసావా, తప్పు చేసావు చరణ్, కట్టరా తాళి అని స్వాతి మెడలో తాళి కట్టించినట్టు ఇవన్నీ కూడా చూపిస్తారనమాట. చూపిస్తూ ఇప్పుడు చెప్పండి, బలరామ గారు తమ్ముడు కొడుక్కి తన ఇంట్లో పనిచేసే పనమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు. అలాగే నేను ఒక పేదింటి అమ్మాయిని తన ఇంటి కోడలుగా చేసుకున్నారు. అలాంటి మంచి వ్యక్తి ఈ బలరామ్ గారు.
అక్కడ చరణ్ చూసి అక్కడికి వచ్చిన జనాలు చరణ్ కొట్టేస్తారు, పేదోళ్ళు అంటే మీకు అంత వెటకారమని. ఈ లోపు రంగనాథ్ ఇంటికి వచ్చేస్తారు. రంగనాథ్ వాళ్ళ అమ్మాయి నందిని మందు రాస్తూ ఉంటుంది. రంగనాథ్తో చెప్తూ ఉంటుంది, శక్తి భానుమతి చాలా భానుమతి చేస్తుంది, మా బావగారికి అంత సీన్ లేదు అంటే, అవును ఆ భానుమతి చాలా ధైర్యవంతురాలు అని పొగుడతాడు రంగనాథ్.